స్వచ్ఛందంగా ఉండి వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు తీసుకోవడం జరిగింది. కానీ కొంతమంది నాయకులు దీన్ని రాజకీయం చేసి మళ్ళీ యాభై మందిలో ఒకరినో ఇద్దరినో పట్టుకొని యాభై మందిలో ఒక ninety percent ninety ninety eight percent మొత్తం టోటల్ స్వచ్ఛంగా తీసుకుంటే వన్ పర్సెంట్ ఎవరో వాళ్ళు పట్టుకొని మరి దీన్ని రాజకీయం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అందరి రాజకీయ నాయక పార్టీల నాయకులు దీ అందరు సహకరించి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది. మరి మేము ముఖ్యంగా గతంలో కొందరు నాయకులు అదే రోడ్డు వైండింగ్ విషయంలో మేము అన్ని పార్టీలలో స్వచ్ఛందంగా వాళ్ళకి సహకరించి వాళ్ళు చేస్తుంటే ప్రత్యేకంగా నన్నే ముఖ్యంగా నన్ను తీసుకుంటే అన్న నేను కొత్తిల్లు కట్టుకున్నా ఆ టైంలో కొత్తిల్లు కట్టుకుంటే వాళ్ళు వచ్చి అన్న నువ్వు తీస్తేనే మిగతా రోడ్డు అభివృద్ధి జరుగుతుంది, నువ్వు తీయనా అని అంటే నేను ముఖ్యంగా నా గృహప్రవేశం రెండే నెలలు అయింది, రెండు నెలల్లో నేను నా ఇల్లు తీసుకున్నాను, నా ఇల్లు తీసుకోవాల్సి వచ్చింది వాళ్ళు చెప్పడం వినడం వల్ల. మేము ఆ విధంగా సహకరించడం కానీ మీరు ఈ చిల్లర రాజకీయాలు చేసుకొని ఏదో ఒకరిద్దరిని పట్టుకొని వాళ్ళు ఇల్లు కూలిపోతున్నారు, వాళ్ళకి ఎవరికి ఏమి ఇస్తలే అంటే మేము ఆయనకి ఇల్లు అయిపోయినాం. మీరు ఎవరైతే పట్టుకొని రాజకీయం చేస్తున్నారో ఆయనకు నేనే పక్కగా నా ఉదికి తొమ్మిది గంటలకు వస్తే రాత్రి తొమ్మిది గంటలకు వస్తే అన్న నా పరిస్థితి ఏంటని అంటే తమ్ముడు నీకు మేము నీవు ఏ ఒకవేళ ఇల్లు నీ ఇల్లు పోతుంటే నీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది, నీవు ఇప్పుడు ఒకవేళ నీ ఇల్లు పోతే నీకు ఉండనికే లేకుంటే మద్దూరులో నువ్వు రెంటుకుండు, రెంటు నేను కడతా, నువ్వు ఎన్ని నెలలు ఉంటే అన్ని నెలలు ఇల్లు అయిపోయే వరకు రెంటు నేను ఉంటా అని దాదాపు ఇరవై ఇరవై ఐదు మందిలో సాక్షి ఇరవై ఇరవై ఐదు మందిలో నేను ఉండి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రాదు, మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీకు ఇప్పటికైనా చేతులు ఇచ్చి మొక్కుతున్నాము, మీరు అర్థం చేసుకోండి, మాకు సహకరించండి, మేము పనిచేయనీకి ఉన్నాం, పనిచేసి చూపిస్తాము. కాబట్టి మీరు ఇలాంటి చిల్లర రాజకీయకుండా మాకు సహకరించాలని కోరుకుంటూ మరి ఈ విధంగా మీరు మళ్ళీ ఒకసారి చేయరని, ఈ అవకాశం మళ్ళీ మాకు మాట్లాడడానికి మీరు ఇయ్యరని కోరుకుంటూ ముగిస్తున్నా.
ఉండే.
ఈడ ఉండే ఈడ ఉంటే అంత తీసిన.
ఉమ్. స్వచ్ఛందంగా తీసుకొని మళ్ళీ కట్టుకున్నాడు చూడు, స్వచ్ఛందంగా కట్టుకున్నాడు.
మళ్ళా నేను కట్టుకున్నా. మళ్ళా అతల మాదే, మా తమ్ముంది అది.
ఉమ్. అయ్యో వాళ్ళ వాళ్ళ ఎవరో ఆయన ఆయననే హైదరాబాద్ వచ్చి కట్ చేసుకొని వెళ్ళిపోయాడు. మాకు వచ్చిన మా గ్రామ
కట్ చేసుకుని వెళ్ళిపో.
రండి.
ప్రజలకు, మా ఇప్పుడు స్వచ్ఛందంగా ఇల్లు కూల్పిన జనాలందరికీ మా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గ్రామము చాలా ఇరుకైన రోడ్డు, మీకు కూడా తెలుసు, మీరు అందరు చూసిన రోడే.
ఏ మోహన్.
మా గ్రామం చాలా ఇరుకైన రోడ్డు. ఇదే తిరుపతి రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి కలిసి మీ రోడ్డు బాగా చేసుకుంటారా లేదా ఇట్లే ఉంటారని అడిగినప్పుడు నీళ్ళే కూల్పాలే సీను ఫస్ట్ అన్నప్పుడు తక్కువ వచ్చి జేసీ పెట్టి నా ఇల్లు కూల్పేసినాను. ప్రతి ఒక్కరు సహకరించరు, మాకు ఒక ఇల్లు కాదు అందరూ సహకరించరు, మంచిగానే చేసిండ్రు. ప్రతి ముందు మేము తిరుపతి రెడ్డికి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మద్దూరు నుంచి రెనువట్ల బీటీ రోడ్డు, మద్దూరు అప్రేడిపల్లి నుంచి రెనువట్ల బీటీ రోడ్డు, మళ్ళీ మా మద్దూరు మా ఊర్లో మొత్తం సీసీ రోడ్డు, ఒక అంగన్వాడీ బిల్డింగు, ఒక స్కూల్ బిల్డింగు, ఎన్నో మన మన గ్రామంలో అభివృద్ధి, లైట్స్ లైట్స్ ఒక అన్ని మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసి వాళ్ళకి ముందే తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గ్రామంలో ఎటువంటి అభివృద్ధికి మేము సహకరిస్తాం. ముందు ఇంతకుముందు ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా, ఎవరో వేరే వ్యక్తి సర్పంచ్ ఉన్నప్పుడు కూడా మేము కూడా సహకరించినాము. ఇప్పుడు కూడా సీఎం మాకు ఇప్పుడు ఇటువంటి సీఎం మాకు దొరకడు కాబట్టి మేము అభివృద్ధి కొరకు ఎంతో ప్రోత్సాహంగా అందరితో కలిసిమెలిసి చేస్తున్నాం. కాబట్టి ఆయన ఈ చిల్లర రాజకీయాలు చేయకుండా మాకు కూడా కలిసిమెలిసి ఉంటే మేము కూడా ఆయనకు సహకారం చేస్తాము. ఇప్పుడు ఒక ఇల్లు ఆయన సంగతి చెప్తున్నాం. ఒక ఇల్లు ఆయనకు నేను కూడా చెప్పిన, అశోక్ చెప్పినట్టు రాత్రికి వచ్చి నీకు ఇల్లు ఇస్తాము, నీకు మొత్తం ఇల్లు కట్టిస్తామని కూడా చెప్పాము. చెప్తే మళ్ళీ ఉదయమే రాజకీయం చేసిండ్రు. ఎవరో కొంత నాయకులు రాజకీయం చేసి దాన్ని పెద్దగా చేసి పేపర్లలో టీవీలలో వేసి దాన్ని ఆఫీసర్లను బదలాం చేస్తున్నారు. ఆఫీసర్లు ఏం తప్పు కాదు. మేము గ్రామం గ్రామంలో చెప్తేనే ఆఫీసర్లు వస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు. ఆఫీసర్లు మీరు ఎట్లా చేస్తాము, మీ కోర్టు కేసు వేస్తాము, మీ కోర్టులో ఇరికిస్తామని చెప్పి ఆఫీసర్లను బెదిరిస్తున్నారు. అది పద్ధతి కాదు. కాబట్టి గ్రామాన్ని అభివృద్ధికి సహకరించగలరని మా ఊరు గ్రామం తరఫున వాళ్ళ కూడా ప్రతి అన్ని పార్టీ నాయకులు కూడా మేము చెప్తున్నాం. మీ ఏమైనా కావాల్సి ఉంటే మాకు చెప్పి అడగండి, మేము కూడా ఇప్పిస్తాం. మేము పార్టీ పనులుగా పనిచేస్తలేము. అన్ని పార్టీలకు అన్ని విధాలకు ఇండ్లు ఇస్తున్నాం, అన్నిటికీ సహకరిస్తున్నాం. కాబట్టి మీరు మాకు సహకరించి, మీరు ఎంత సహకరిస్తే మేము గ్రామ అభివృద్ధికి ఎంతైనా తోడ్పడి ఇంకా మున్సిపాలిటీ ఎంతో అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి దయచేసి ఇంట్లో రాజకీయాలు చేయకుండా ఊరికి అడ్డాలు అడ్డంకులు చేయకుండా ఉంటారని వారికి కోరుకుంటూ.